Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి స్నాక్ ఐటమ్ అండి, బ్రెడ్ బజ్జీ. ఈ బ్రెడ్ బజ్జీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, అలాగే చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బ్రెడ్ బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా బజ్జీ వేసుకోవడానికి బ్రెడ్ తీసుకుందామండి. బ్రెడ్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. చూసారు కదండి, ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టేసి ఉంచుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు శనగపిండి తీసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల వరకు బియ్యపిండి తీసుకుందామండి. నెక్స్ట్ వచ్చేసి మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలండి. ఆ బిట్ అనేది మిస్ అయ్యింది, అందుకే చెప్తున్నాను. అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకుందామండి. ఇలా వేసుకొని మొత్తం అంతా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి అనేది కలుపుకుందామండి. పిండి అనేది మరీ పలుచగా కలపకూడదండి, మరీ వాటర్లా కలిపేస్తే మనకి ఆయిల్ అనేది పీల్చేస్తుంది. ఇలాగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలండి. మనకి బజ్జీ వేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు చూసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం వంట సోడా వేసి కలుపుకుందామండి. మరీ ఎక్కువ వేయొద్దు, కొద్దిగా వేస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ వేడి చేసి పెట్టుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ని రెండు సైడ్లు కూడా ఇలా పిండి పట్టించి ఆయిల్లో వేసేసుకోవడమేనండి. చూసారు కదండి, ఈ విధంగా మనం బ్రెడ్ బజ్జీలు అనేది చాలా సింపుల్గా ఇంట్లోనే వేసేసుకోవచ్చు. రెండు సైడ్లు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఈ బ్రెడ్ బజ్జీ అనేది ఈవినింగ్ స్నాక్ ఐటమే కదండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. చూసారు కదండి, మనకి బజ్జీ అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకుందాం. అంతేనండి, ఇదే విధంగా మనం ఎన్ని బజ్జీలు కావాలన్నా చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు. అలాగే ఈ బ్రెడ్ బజ్జీలోకి టమాటా సాస్తో చాలా బాగుంటుందండి. అలాగే ఉల్లిపాయ ముక్కలతో కూడా చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కల్ని రౌండ్గా కట్ చేసి పెట్టుకొని అందులోకి నిమ్మరసాన్ని పిండుకొని కొంచెం ఉప్పు కారం చల్లుకుని తింటే కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. అంతేనండి, చాలా సింపుల్గా మనకి ఈ బ్రెడ్ బజ్జీ అనేది రెడీ అయిపోయింది కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.